రద్దీగా ఉండేటటువంటి బస్టాండ్ ప్రాంతంలో గతంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మురుగునీరంతా కూడా బస్టాండ్ లోపలికి వస్తుందని చెప్పేసి ధర్నా చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ సమీకరించి డిఎం గారికి మెమోరాండం ఇవ్వటం జరిగింది. దాని దృష్ట్యా మరి వెంటనే డ్రైనేజీ శాంక్షన్ చేసి నిర్మాణం చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికీ ఆ డ్రైనేజీ పనులు వేగవంతంగా పూర్తి కావట్లేదు. ఇప్పటికీ 3-4 నెలల నుంచి కొనసాగుతూ ఉంది. అయినా బస్సులు ఒకటే సైడ్ నుంచి లోపలికి పోవటం, మళ్ళీ అదే దారిన బయటకు రావటం వల్ల ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ప్రజలందరూ కూడా ఫ్రీ బస్సు ఉండటం వల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిత్యం బస్టాండు రద్దీగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. పైగా ఇప్పుడు స్కూళ్ళని కూడా ప్రారంభమైనాయి, స్కూల్ పిల్లలు కూడా ఎక్కువ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజలందరూ కూడా, ప్రజలు, విద్యార్థులు ఎక్కువ ఇవాళ బస్టాండ్లో రద్దీగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. దీని రీత్యా ఎందుకంటే తొందరగా డ్రైనేజీ సమస్యను పరిష్కారం చేస్తే బస్సులు ఒక సైడ్ నుంచి వస్తాయి, ఒక సైడ్ నుంచి బయటకు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఆ పనిని వేగవంతంగా పూర్తి చేయాలని చెప్పేసి ఈరోజు CPM party Armoor division committee ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్మన్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అట్లాగే అక్కడే వెళ్ళి సందర్శించి వెంటనే ఆ సమస్యను పరిష్కారం చేయాలి. ఎందుకంటే ప్రజలందరూ, విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో మరి బస్సులన్నీ కూడా కరీంనగరు, వరంగల్ ఈ రూటు ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఆ పనులన్నీ కూడా వేగవంతంగా పూర్తి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఆర్మూర్ బస్టాండ్ ముందట ఏదైతే డ్రైనేజ్ ఉన్నదో, మరి గతంలో కూడా మరి ఆంజనేయులు గారికి ఈ మురుగునీరు అంతా బస్టాండ్ అంతా ప్రవహిస్తున్నది అని వారికి ఒక వినతి పత్రం ఇవ్వడం ద్వారా మరి మున్సిపల్ అధికారులు స్పందించి మరి దాన్ని ఒక డ్రైనేజీని కట్టిండ్రు. డ్రైనేజీని కట్టిండ్రు కానీ అక్కడ బస్సులు రాకపోకలకు చాలా ఇబ్బంది కలుగుతున్నది. మరి వెంటనే ఆ డ్రైనేజీని పూర్తి చేసి మరి బస్టాండ్ ముందర ఉన్నటువంటి ఆ పండ్ల దుకాణాలను కూడా బ్యాక్ సైడ్ అయితే ఏదైతే ఓపెన్ ప్లేస్ ఉన్నది ఆ ఓపెన్ ప్లేస్లో పెట్టి మరి పండ్లు అమ్మిపియాలని నేను ఇలా అధికారులకు చెప్తున్నాము. అయితే ఏదైతే నిన్నగాక మొన్న కూడా ఒక ఆమె మరి బస్సు ఎక్కడానికి పోయి బస్సు వెనుక టైర్ల కింద పడ్డది, రెండు కాళ్ళు కూడా నుజ్జు నుజ్జులు అయిపోయినాయి, ఇలా రద్దీగా అయిపోయినాయి. దాదాపుగా అంటే ఇక ఈ ఆర్మూరుకు 10 డిపోల బస్సులు రాకపోక కలుగుతున్నది. ఇక్కడ ఇప్పుడు హైదరాబాద్, కరీంనగర్, నిర్మల్, నిజామాబాద్ ఈ రకరకాల బస్సులు వస్తూ ఉండాలి. ఒకటే తోవ పోవడం వలన పబ్లిక్ చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవ్వడం వల్ల ఇంకా పబ్లిక్ ఎక్కువవుతుంది. కాబట్టి తక్షణమే మున్సిపల్ అధికారులు మరి డిఎం గారు స్పందించి ఆ మోరిని వెంటనే దాన్ని పూర్తి కంప్లీట్ చేయాలని తెలియజేస్తుంది.